తెలంగాణ రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 యాసంగి రైతు భరోసా డబ్బులను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏ ఏ జిల్లాలలో డబ్బులను విడుదల చేయాలో జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 1, 2, 3, 4, 5, 6, 9, 10, 15 ఎకరాలు కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతుల ఖాతాలలో 10 గుంటల నుంచి మొదలుకొని 15, 14 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు ఎకరానికి ₹6000 యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఈ rythubarosa డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి రైతులకు ముందుగా ఎటువంటి జిల్లాలలో రైతులకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకైతే జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పీఎం కిసాన్ డబ్బులకు 21 విడత కింద ₹2000 కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ పీఎం కిసాన్ 21 విడత కింద ₹2000 డబ్బులను కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇటు పీఎం కిసాన్ 21 విడత కింద ₹2000, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ₹6000, మొత్తం ₹8000 rythubarosa డబ్బులు పీఎం కిసాన్ డబ్బులు కలుపుకొని ఒకేసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులనైతే విడుదలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ని ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి పీఎం కిసాన్ డబ్బులు, యాసంగి రైతు భరోసా డబ్బులు అనేది తెలంగాణలో ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతులకైతే జమ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మీరు వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, సమాచారం అనేది తెలుసుకుంటారు. నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీరైతే అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో ద్వారానైతే మీరైతే తెలుసుకోవచ్చు. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులు, రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద రైతన్నలకి ఈ rythubarosa డబ్బులనైతే పంపిణీ చేసేందుకు భారీ అప్డేట్స్ అనేది ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎప్పటి నుంచి రిలీజ్ చేయాలన్న దానిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఇక ఎట్టకేలకు రాష్ట్రంలో ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలకి KYC updates, NPCI link updates అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, దీంతో పాటుగా జమ కానటువంటి వానకాల పెండింగ్ రైతు భరోసా డబ్బుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి పిఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ పిఎం కిసాన్ డబ్బులు 21వ విడత కింద ₹2000, రెండు కొత్త పథకాలు డబ్బులు, యాసంగి రైతు భరోసా డబ్బులు రైతన్నల ఖాతాలలో ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే రైతుల ఖాతాలలో విడతల వారీగా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఇప్పటివరకు అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.